తాగిర్రా ఏమన్నా?
డీజిల్ తాగినా సార్.
ఎప్పుడు తాగిర్రు?
పొద్దుగాల తాగినా.
బ్రీజరా? బ్రీజర్కి ఏం రాదులే. మరి నెంబర్ ప్లేట్ లేదేంది?
నెంబర్ ప్లేట్ ఫైనాన్స్ బండి సార్.
ఫైనాన్స్ బండి అయితే నెంబర్ ప్లేట్ ఉండాలి కదా.
అది దీని ముందు పట్టుకున్నారు సార్.
ఎంత తిరిగింది మీ బండి?
ఎక్కువ తిరగలేదు సార్.
ఎంత? 30,000? 30,000 కూడా, 30,000 బండి తిరగట్లేదంటే పట్టుకున్న తర్వాత వేపియాలి కదా మరి.
ఏ ముందే పట్టుకున్నారు సార్, దానికోసం ఇడిచి పెట్టిన సార్.
పట్టుకున్న తర్వాత నెంబర్ ప్లేట్ వేపియాలి కదా.
లేలే, మాది ఓల్డ్ సిటీ సార్. ఆడ పోయినా నేను, ఏడ పల్ల కూడా పోయినా.
నెంబర్ ప్లేట్ లేకుండా తిరగొద్దు. ఇప్పుడు నెంబర్ ప్లేట్ లేకుండా తిరిగితే ఆ బండి ఎవరైనా తీసుకపోతే దానిపైన ఏమైనా దొంగతనం కావచ్చు. అప్పుడు ఏం చేస్తారు? మీరు రెస్పాన్సిబుల్ అవుతారా? మీరు కాదు కదా.
మేము చదువుకోలేదు సార్ అంటే.
అదే చెప్తున్నా, నెంబర్ ప్లేట్ ఉండాలి ఖచ్చితంగా. అది పెద్ద వేరే కేసు అవుతుంది. 5 సెకండ్లు ఊదండి, ఊదా నోట్లో పెట్టుకోండి. ఫ్రెష్ ఇది. ఒక్క నిమిషం, 5 సెకండ్లు కంటిన్యూస్గా. 1 2 3 5 సెకండ్లు ఆపకుండా ఊదాలి. ఆ చెయ్యండి ఇట్లా 5 సెకండ్లు కంటిన్యూస్గా ఊదాలి. ఊదండి. 1, బయటకు ఊదు. ఊదట్లే, గట్టిగా ఊదాలి బయటికి. బయటికి గాలి ఊదాలి, బయటికి గాలి ఊదాలి. ఊదండి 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 ఊదండి. బయటికి గాలి ఊదట్లే, మీరు లోపల పీల్చుకుంటున్నారు. బయటికి గాలి ఊదితే ఇది చూడండి,
సరే,
ఇట్లా సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వచ్చేలాగా ఊదాలి. ఓకే, ఒక్క నిమిషం, 5 సెకండ్లు ఊదండి, ఊదండి. బయటికి ఊదాలి. రావాలి, బయటికి గాలి రావాలి. ఊదట్లే. ఇగో ఇదంతా రికార్డ్ అవుతున్నది.
మీకు చేయికి వస్తుంది కదా సార్.
మీరు చెప్పినప్పుడు బయటికి రావట్లే, గాలి ఊదట్లే. మీరు ఊదాలి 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 ఊదాలి, అట్లే ఊదాలి. 5 సెకండ్లు కంటిన్యూస్గా ఊదాలి. ఊదండి ఊదండి ఊదాలి.